ఇక్కడ మనకి వీరాంజనేయ స్వామి దర్శనమిస్తారు. సో వీరాంజనేయ స్వామి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే అష్ట ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు అందరికీ సిద్ధిస్తాయి, సిద్ధించాలి అని ఇక్కడ చాలా మందికి కూడా అలాంటివి సిద్ధించాయని చెప్పి భక్తుల నమ్మకం. ఈ వీరాంజనేయ స్వామి అంటే మనకి సాధారణంగా ఆంజనేయ స్వామి రాముడంతట దేవుణ్ణే కాపాడాడు, అంటే ఆరోగ్యాన్ని ఇచ్చాడు. అది అలాంటిది మరి మనందరికీ ఇవ్వకుండా ఎలా ఉంటారు? వీరాంజనేయ స్వామి యొక్క గొప్పతనమే అది. మనందరికీ కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి ఆయనని దర్శనం చేసుకున్నంతనే. అంతేకాకుండా ఇక్కడ ఒక సంఘటన కూడా జరిగిందంట. క్యాన్సర్ పేషెంట్తో ఒక పర్సన్ చాలా బాధపడుతున్నారంట. ఆయన ఎన్ని గుళ్ళు తిరిగినా, ఎన్ని మందులు వేసుకున్నా లాభం లేకపోయింది. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నంతనే, అంటే అలా దర్శనం చేసుకుంటూ ఆ వీరాంజనేయ స్వామిని స్మరించుకుంటూ ఉంటే ఆయన క్యాన్సర్ పటాపంచలైపోయింది.